హలో, నేను సూర్యకుమార్ని మాట్లాడుతున్నానండి. మీ అందరికీ నా నమస్కారములు. ఇది మా ఇల్లు అండి. మాది రాజమండ్రి దగ్గర దోసకాయలపల్లి. ఈ పేరు కొంచెం మందికి తెలుస్తుంది, ఎందుకంటే మన ఊరి పాండవులు సినిమా షూటింగ్ మా ఇంట్లోనే జరిగింది. ఆ మూవీలో చిరంజీవి ఐదుగురు పనివాళ్లలో ఒకతను, అతను రెండో మూవీ అది. కృష్ణరాజు గారు, మురళీమోహన్, రావు గోపాలరావు, గీత తమిళ యాక్టరు, హీరోయిన్, బాపు గారి డైరెక్షన్ అనుకుంటా. ఓ 20 సినిమాలు మా ఇంట్లో షూటింగ్ జరుపుకున్నారండి, అదే జరిగాయి. అప్పుడు శ్రీదేవి, జయప్రద, జయసుధ, భానుప్రియ, విజయశాంతి వీళ్ళందరి మూవీస్ కూడా జరిగాయండి. శ్రీదేవిది వాట్ ఏమిటంటే ఆమె సినిమా తెలుగులో దేవత, హిందీలో తోఫా, జితేందర్ పార్ట్నర్ అనమాట, ఇక్కడే జరిగింది. అండ్ మేఘ సందేశంలో అప్పుడు నాగేశ్వరరావు గారు వచ్చారు. అందులో హీరోయిన్ నాకు గుర్తులేదు, జయసుధ ఏమోనండి. మేము వాళ్ళతో పిక్స్ తీయించుకోవాలి, ఈ హీరోయిన్స్తో పిక్స్ తీయించుకోవాలి అని మాకేమీ అనిపించేది కాదు. మేము రూమ్లోనే ఉండి తలుపులు కొద్దిగా తెరుచుకుని షూటింగ్ చూసేవాళ్ళమండి. అంటే మాది గోషా ఫ్యామిలీ అనుకోవచ్చు. పద్మవ్యూహం మోహన్ బాబు గారిది కూడా ఇక్కడ ఇంకో మా మండువా ఇంట్లో, మా ఇంట్లోనే జరిగింది. అక్కడ మంచు లక్ష్మికి 8 ఇయర్స్ అనుకుంటా, ఆమె యాక్ట్ చేసింది. కమల్ హాసన్ ఒకసారి వచ్చారు. అక్కడ ఒక చింత చెట్టు ఉంటే కొమ్మకి వేలాడారు. ఆ తర్వాత మరి ఏం మాట్లాడుకున్నారో ఇక్కడ వద్దు అనుకుని వేరే చోటుకి వెళ్ళిపోయారు షూటింగ్. సో ఆయన షూటింగ్ మా ఊర్లో జరగలేదు. నా హస్బెండ్కు గుర్రం మీద వెళ్ళటం ఇష్టం. మా గుర్రం మీద కొంతమంది యాక్టర్సు ఖాళీ టైంలో ట్రైల్ వేసేవారనమాట. శంకరాభరణంలో మా గుర్రం ఉంది, అది ఎప్పుడో చనిపోయింది. ఇప్పుడు చూడాలంటే మేము మూవీలో చూడాలి అంటే ఇవన్నీ జ్ఞాపకాలు మాత్రమే. ఎప్పుడో నా పెళ్ళికి కాకముందే వంశోద్ధారకుడు శోభన్ బాబు గారి హీరో మా బత్తాయి తోటలో షూటింగ్ జరిగిందంట. అప్పటి నుంచి ఆయన మా ఇంటి మగవారికి బాగా క్లోజ్ ఫ్రెండ్, చివరి వరకు మెయింటైన్ చేశారు. మేము ఒకసారి చెన్నై వెళ్ళినప్పుడు హోటల్లో ఉన్నాము. బ్రేక్ఫాస్ట్కి ఇన్వైట్ చేశారు. వాళ్ళ పిల్లల్ని ఇల్లంతా చూపించమన్నారు. శాంతి ప్రశాంతి వాళ్ళ బిల్డింగ్స్ పేర్లు.
అదే మేము మగవాళ్ళకి కనిపించే వాళ్ళం కాదు, గోషా ఫ్యామిలీ అనుకోవచ్చు. మా అత్తగారు అత్తగారు వాళ్ళ కన్నవారింట్లో వచ్చేటప్పుడు కారు కర్టెన్స్ కట్టించుకొని వచ్చేవారంట. నవ్వు వస్తుంది కదండి. మేము పల్లెటూరులో పుట్టి పెరిగినా ఎవరింటికి వెళ్ళేవాళ్ళం కాదు. అందుకని మాకు అసలు ఎవరితోనూ పరిచయం లేదు. మేము ఇంట్లోనే మా కజిన్స్ అండ్ ఎప్పుడైనా బంధువులు వస్తే వాళ్ళతోనే తప్పితే మాకు అలవాటు లేదు వేరే వాళ్ళతో మాట్లాడటం. అది ఎక్కువ బుక్ రీడింగ్ అది చేస్తూ, బుక్స్ స్కూల్ క్లాస్ బుక్స్ చదువుకోవటము, బుక్ రీడింగ్ చేయటము అండ్ క్యారమ్స్ ఆడుకుంటాం, చెస్ ఆడుకుంటాం, Chinese checker and what hide and seek ఇలాంటి ఆటలు ఇంట్లోనే ఆడుకునేవాళ్ళం. ఇప్పుడు మా గేటెడ్ కమ్యూనిటీలో ఉంటున్నాము. అక్కడ కింద కూర్చుంటాము కిట్టి గ్రూప్ వాళ్ళము. వాళ్ళు మాట్లాడుకునే విషయాలలో నేనేమి మింగిల్ అవ్వలేను, అలా చూస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే నాకు నేను లైక్ మైండెడ్ అనిపించదు. ఏమైనా డిస్కషన్స్ లాంటివి అయితే నాకు ఇష్టమే, కానీ రోజు మాట్లాడుకునే మాటలు పెద్ద నాకు ఇంట్రెస్టింగ్గా ఉండవు. వాళ్ళకి నేను ఆశ్చర్యార్థకంగా అనిపిస్తానేమో అనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే మేము పుట్టి పెరిగిన వాతావరణం అలాంటిది, బయట ఎవరితో మాట్లాడటం అలవాట్లేదు కాబట్టి కొంచెం కామ్గా ఉంటా వాళ్ళ దగ్గర. ఇవన్నీ మా ఊర్లో జరిగిన సినిమా షూటింగ్ జ్ఞాపకాలండి. ఇవి మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో కలుస్తాను. అంతవరకు బాయ్ అండి.